Mega daughter Niharika Konidela గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్, ట్రావెలింగ్, తన ఫ్రెండ్స్తో కలిసి ఫన్నీ మూమెంట్స్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటుంది. ప్రస్తుతం niharika konidela own production హౌస్ని స్టార్ట్ చేసి ప్రొడ్యూసర్గా కూడా సక్సెస్ అయింది. అయితే రీసెంట్గా niharika konedhela త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పబోతున్నానంటూ సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను కానీ షేర్ చేసేసాను అంటూ ఒక పోస్ట్ చేసింది. అసలు ఆ గుడ్ న్యూస్ ఏంటో గెస్ చేసేయండి అంటూ పోస్ట్ చేయగా అందరూ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నావా అంటూ కామెంట్స్ పెట్టారు. త్వరలోనే గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటాను అంటూ ఈ రోజు ఆ గుడ్ న్యూస్ని రివీల్ చేసింది నిహారిక. ఆ గుడ్ న్యూస్ ఏంటి అంటే త్వరలోనే niharika konedhela ఒక పార్ట్నర్తో కలిసి ఓన్ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయబోతోంది. ఆ పార్ట్నర్ ఎవరో కాదు, తన బెస్ట్ ఫ్రెండ్ అయిన అంబటి భార్గవి. తన ఫ్రెండ్ అంబటి భార్గవితో కలిసి ఫ్యాషన్, ట్రావెలింగ్, వ్లాగ్స్, ఫన్నీ ఇలా అన్ని కంటెంట్స్ని ఆడియన్స్కి అందిస్తున్నాను అంటూ గుడ్ న్యూస్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకుంది. నిహారిక గుడ్ న్యూస్ని షేర్ చేస్తున్నాను అన్నప్పుడు బిజినెస్ రంగంలోకి వెళ్తుంది అనుకున్నారు, కానీ ఇలా ఓన్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తుందని ఎవరు గెస్ చేయలేకపోయారు. నిహారిక షేర్ చేసిన ఈ గుడ్ న్యూస్తో ఫ్యాన్స్ అందరూ కూడా ఫుల్ ఖుషి అవుతున్నారనే చెప్పాలి. ఈ news తెలుసుకున్న ఫ్యాన్స్ అంతా కూడా నిహారికకు ఆల్ the best అంటూ కామెంట్స్ పెడుతున్నారు.